హలో,
హలో చెప్పండి.
మీరు అదే మీది ఒక చిన్న పాంప్లెట్ చూశాను.
ఓకే.
అదే మా పాస్టర్ గారు ఫోన్ చేయమంటే చేశాను సార్. కాల్లో మా పాస్టర్ గారు ఉన్నారు.
చెప్పండి చెప్పండి.
సార్, పాస్టర్ గారు.
సార్ అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
ప్రైజ్ లార్డ్ అండి.
బాగున్నారా?
బాగున్నాను పాస్టర్ గారు.
ఏం లేదు సార్, మనం ఏంటంటే ఒక టీం అనుకున్నాము.
ఓకే.
ఎందుకంటే మన ఈ కేఏ పాల్ గారు, ఈ మేనేజర్ గారు ఒక ఆయన, మేము రంజిత్ గారు, కలవరి సతీష్ గారు, మేమంతా కలిసి ఈ తెలంగాణకు సంబంధించి పాస్టర్లందరికీ ఒక గౌరవ వేతనం ఫిక్స్ చేయాలని ఆలోచనతో
ఓకే అండి. ఓకే.
మేము ముందుకు పోతున్నాం సార్.
ఓకే.
దానికి మీ సహాయ సహకారాలు కావాలి.
ఓకే అండి.
ఎందుకంటే ఒక మినిమం ఒక 20,000 మన పాస్టర్లకి గౌరవ వేతనం గవర్నమెంట్ తరపు నుంచి చేయించాలనేది ఒక ఆలోచన.
ఓకే. ఆహా.
దానికి మేమేంటంటే చాలామంది ఇప్పుడు మీటింగ్ పెడుతున్నాము.
ఆహా.
బహుశా నెక్స్ట్ మంత్ 10th అనుకుంటున్నాము.
ఓకే అండి.
దానికి మీరు కూడా రావాలి సార్.
ఖచ్చితంగా అండి, షూర్.
మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు రాజేష్ అండి.
రాజేష్ గారు. ఎక్కడ సార్ మన church?
Yes. Wesley degree college grounds, Secunderabad, near Paradise metro station.
Okay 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 okay. ఏడా ప్యారడైజ్ అండి?
అవునండి, అవును.
సార్, పాస్టర్ గారు, వీళ్ళు వచ్చేసి ఎవరు అనుకుంటున్నారు?
ప్యారడైజ్.
మన వెస్లీ వాళ్ళు.
ఓ జాన్ వెస్లీ గారా?
అవునండి, అవును.
అవును, అదే అదే.
Okay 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 okay.
కాల్లో కూడా మన గుణపాల్ రాజు గారు వచ్చారు సార్. ప్రేజర్ సార్, ప్రేజర్ అండి.
ప్రైజ్ లార్డ్ అండి.
G Raju గారు. Okay okay.
Praise the lord అండి. కాదు, నాకు కొంచెం ఇక్కడ డిస్టర్బెన్స్ గా ఉందండి, మైక్ లో పెట్టారు, మీరు మాట్లాడండి.
సరే. అదే అదే ఏం లేదు సార్, మనం అనుకుంటున్నాం కదండి, మన తెలంగాణలో కొంతమంది మనం ఇది గౌరవవేతనం ఒక 20,000 ఇప్పించాలి మన వాళ్ళకని.
బాగుంది. అవును.
దాని గురించి మన జాన్ వెస్లీ గారి వాళ్ళ పాస్టర్ గారు అదే మాట్లాడదాము, మనం మీటింగ్ పెడదాం అనుకున్నాం సార్. మీరు 10th అనుకుంటున్నాం కదా, మీరు కూడా రెడీ ఉన్నారా?
రెడీగా ఉన్నారండి మన వాళ్ళంతా.
Okay sir, okay sir. అయ్యగారు ఇప్పుడు ఏంటంటే అయ్యగారు
చెప్పండి.
10th అనుకుంటున్నామండి నెక్స్ట్ మంత్.
ఓకే అండి. యా.
మీరు మరి మన వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అంటే ఎవరండి, పాస్టర్సా లేకపోతే?
విశ్వాసులు ఇక్కడ మేము ఒక 5 మెంబర్స్ ఉన్నామండి అంతే.
పాస్టర్స్ అండి. 5 members. 5 members. Okay. Okay sir. ఎక్కడ మన చర్చ్ ఎక్కడ?
అదే చెప్పాను కదా, Wesley degree and PG college grounds లో.
ఆహాహాహా. ఓకే. ఏం సార్ ఓనా రెంటెడా?
రెంటెడ్ అండి, ఓన్ కాదండి.
అయ్యో ఎంత?
అది అరౌండ్ అంటే వెస్లీ గారే మాట్లాడారండి. అంటే అందులో చిన్న హాల్ ఉంటుంది, అందులో అరౌండ్ 1 lakh వరకు పే చేస్తామండి మంత్లీ.
Monthly 1 lakh. Okay.
అవునండి.
ఉహుహుహు. విజయవాడలో కూడా అదే ఉంది కదా వెస్లీ గారిది.
వెస్లీ గారిది కాదండి, అది వాళ్ళ బ్రదర్ది అండి, పాల్ ఎమాన్యుయల్ గారిది.
పాలిమన్. Okay okay okay. ఆహాహా. ఇప్పుడు వెస్లీ గారిది ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ మరి?
ఇక్కడ హైదరాబాదు, రాజమండ్రి, నెల్లూరు, గుంటూరు లేదండి, గుంటూరు లేదు బ్రదర్.
గుంటూరులో కూడా ఉన్నట్టుంది కదండి?
ఆహా.
ఓకే ఓకే,
ఆహాహా. ఓకే. ఇప్పుడు అంటే అక్కడ కూడా రెంటేనా 1 lakh minimum?
అంటే లేదండి, హైదరాబాద్లో కాస్ట్ ఎక్కువ కాబట్టి అక్కడ అంత ఉండదండి, తక్కువే ఉంటుంది. కానీ ఎక్కడ మాకు ఎక్కడ ఓన్ ప్లేసెస్ లేవండి, ఓన్లీ రాజమండ్రిలో ఒక్క దాంట్లోనే ఓన్ ప్లేస్ అండి.
ఆహాహా. ఓకే. రాజమండ్రి గోన్ చర్చ్ ఉంది కదా గురుగారికి, అయ్యగారికి.
అవునండి అవునండి అవును అవును బ్రదర్.
1 lakh అంటే కొంచెం ఎక్కువేనబ్బా, మరి ఎట్లా మీరు?
అంటే మాకు అంటే వాళ్ళు అలా చెప్పారు, బట్ దాన్ని మాకు వేరే ఒక బ్రదర్ ద్వారా కొంచెం తగ్గినట్టుంది. నాకు అప్రాక్సిమేట్ రెంట్ నాకు ఐడియా లేదు. నేను జస్ట్ ఏంటంటే సండే సర్వీస్ చూసుకోవడం ఇవి తప్ప రెంటెడ్ అన్ని కూడా అక్కడ రాజమండ్రి నుంచి ఆ టీం వాళ్ళు పే చేస్తారండి. నేను మాట్లాడను అనమాట, అవి నాకు తెలియదు.
ఆహాహాహా.
వాళ్ళు అంటే నాకు అనుకోవడం అయితే అప్రాక్సిమేట్గా అని చెప్పారు, బట్ అంత ఉండకపోవచ్చు అండి, ఇంకా తక్కువ ఉండొచ్చు, మనకు తెలియదు.
మనము నేను ఉండేది విజయవాడ అండి, లంక.
ఓకే మంచిదండి. ఓకే
మనకేంటంటే అక్కడ కల్వరి సతీష్ గారు కూడా నాకు కొంచెం వ్యక్తిగతంగా పరిచయం ఉంది.
మంచిదండి. ఓకే అండి.
అంటే మనం ఏముంది తగ్గిద్దాంలేండి మన వాళ్ళే. ఇప్పుడు అయితే నేనేమనుకుంటున్నానంటే అయ్యగారు, మన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళ నెంబర్లు అయితే ఇవ్వండి. మేము మీటింగ్ పెట్టినప్పుడు మిమ్మల్ని వాళ్ళందరూ పిలుస్తామండి.
షూర్ అండి, షూర్ అండి.
వెస్లీ గారి నెంబర్ ఉందా అండి?
వెస్లీ గారి నెంబర్ నా దగ్గర ఉండదండి, వాళ్ళ పిఏ నెంబర్ ఉంటుందండి.
కొంచెం పిఏ నెంబర్ చెప్పరా, కొంచెం రాసుకోండి సార్ పిఏ నెంబరు.
నేను పంపిస్తానండి. నేను ఒక చిన్న ట్రాఫిక్లో ఉండిపోయానండి. నేను వాళ్ళ పిఏ నెంబర్ కాసేపటికి మీకు టెక్స్ట్ చేస్తానండి నెంబర్.
తప్పకుండా అండి. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి.
అయ్యగారు
చెప్పండి బ్రదర్.
ఇప్పుడు మరి మేము చర్చ్ అంటే ఇక్కడ ఉంది. ఓకే ఓకేలే. మరి మీరు నేను ఎప్పుడు కాల్ చేయమంటారు?
నేను రేపు కానీ రేపు ఈవినింగ్, రేపు మధ్యాహ్నం మాట్లాడతానండి. అదే ఇంకా నేను ఆల్రెడీ మీరు చెప్పారు కదా, నేను ఈ బ్రదర్ ఈ నెంబర్కి నేను వెస్లీ గారి పిఏ నెంబర్ పంపిస్తాను, మీరు ఆయనతో మాట్లాడచ్చండి.
ఒకసారి చెప్పండి, పిఏ నెంబర్ రాసుకుంటా ఉండండి, మళ్ళీ గుర్తుండొచ్చు చూడండి. మళ్ళీ నేను రాసుకో తమ్ముడు, ఒకసారి రాసుకో, మనం మళ్ళీ మర్చిపోతాం.
చెప్పండి సార్, చెప్పండి రాసుకుంటాను సార్, రాసుకుంటాను సార్, రాసుకుంటాను సార్, చెప్పండి సార్.
ఒక్క నిమిషం అండి.
తప్పకుండా.
9908
9908
71
71
2433.
2433. పేరేంటి సార్?
రవికిరణ్ గారు అండి.
రవికిరణ్.
ఇప్పుడు రవికిరణ్ గారికి కాల్ చేస్తే వెస్లీ గారు మాట్లాడతారా?
అవును, ఆయన అది ముందు రవికిరణ్ గారితో మాట్లాడండి. ఆయన ఆఫీస్లో ఉన్న వీలు బట్టి రవికిరణ్ గారు టైఅప్ చేస్తారండి ఆయనతో. అంటే ఆయన రాజమండ్రిలో ఉంటారు కదా, నాకు ఆయన షెడ్యూల్ అవి తెలియదు.
ఆ,
రవికిరణ్ గారు చూసుకుంటారు, మీరు ఆయన కాల్ చేయొచ్చండి. ఓకేనా?
ఆ, ఆ. కానీ ఇది 1 lakh అంటే చాలా ఎక్కువ అండి, మీరు ఎక్కువ పెడుతున్నారు.
ఓకే.
మరి వస్తున్నాయి ఏమన్నా దశం భాగాలు?
లేదండి, నాకు అప్రాక్సిమేట్గా తెలియదండి. నేను అనుకోవడం అనమాట.
పర్లేండి, పర్లేదా? ఇప్పుడు దశం భాగం ఎలా ఉంది ఇప్పుడు మన హైదరాబాద్ లో, పర్లేదా?
చెప్పండి. నేనేం చూడండి దశంభాగాలు అవి కూడా. నాకంటే ఇక్కడ ఎల్డర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళే చూస్తారనమాట తప్ప మాకు నేనేమి అకౌంట్స్ ఏమి చూడనండి.
ఆ,
నేను సంఘాన్ని నడిపించడం, ప్రీచ్ చేయడం ఇవి అనమాట. అకౌంట్స్ అక్కడ ఇద్దరు ముగ్గురు చర్చ్ పెద్దలు ఉన్నారు, వాళ్ళు చూస్తారండి. నేను అసలు వాటి జోలికి పోను అనమాట.
ఆ.
వాళ్ళు డైరెక్ట్గా
ఎంతమంది సార్ మన చర్చికి ఎంతమంది వస్తారు అప్రాక్సిమేట్?
200 వస్తారండి.
200? చాలా తక్కువ
పెద్ద సంఘం, పెద్ద సంఘం.
కాదు కాదు, వెస్లీ గారికి చిన్న సంఘమే అని చెప్పాలి, ఎందుకంటే ఉమ్,
అంటే హైదరాబాద్లో అదేలేండి. అంటే ఆయన మంత్లీ ఒకసారి వస్తారండి, రెగ్యులర్గా రారు సార్ పాస్టర్ గారు.
ఉమ్.
మంత్లీ ఒకసారి వస్తారు. మిగిలిన మేమంతా ఆయన దగ్గర ట్రైన్ అయ్యాం కాబట్టి మేమే నడిపిస్తామండి. మేము ఇంకొక సీనియర్ పాస్టర్ గారు ఒక ఆయన ఉన్నారు, ఆయన.
ఏ అయినా కొంచెం ఈ స్టేట్స్ ఎక్కువ వెళ్తారండి, అమెరికా, రష్యా ఇవన్నీ ఎక్కువ తిరుగుతారు సార్, ఎక్కువ స్టేట్స్ తిరుగుతారు కదా.
అవునండి. ఓకే.
ఈ దేశంలో కొంచెం తక్కువ ఆయన, ఈ దేశంలో వాక్యం చెప్పడం అనేది చాలా తక్కువ నాకు తెలుసు, రేర్. ఎక్కువ ఆయన ఎక్కువ వేరే స్టేట్స్ ఎక్కువ తిరుగుతారు నాకు తెలుసు ఆయన.
ఓకే అండి.
ఇప్పుడు మన పాస్టర్ నెంబర్ ఏవైతే ఉన్నాయో ఒకసారి చెప్తారా, ఒకరిద్దరు ఏమన్నా కొంచెం ప్లీజ్ అనుకోకుండా.
అంటే ఇప్పుడు మాకు హైదరాబాద్లో బ్రాంచ్ అంటే మేమే కదండి. సో మీరు అంటే నా నుంచే ఇంకా వేరే ఇక్కడ ఇంకా మాకు అంటే కింద పరిచయం చేసేవారు ఉన్నారు తప్ప పాస్టర్స్ ఎవరు ఉంటారు.
ఆ,
నేను ఇక్కడ దీన్ని ఇన్ఛార్జ్ పాస్టర్గా నేనే ఉంటాను. ఈ నెంబరే తీసుకోండి. మాకు ఇంకా వేరే హైదరాబాద్లో బ్రాంచ్లు లేవు కదా, నేనే ఇక్కడ దీన్ని రన్ చేస్తాను, నేనే ఉంటానండి.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు మరి నెక్స్ట్ ఏంటంటే అది గౌరవ వేతనం ఒక 20, 25, 30 వేలు పెడదాం అనుకుంటున్నామండి మేము.
నేనేం తీసుకోను సార్, నాకేం అవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇక్కడ ఏదో జాబ్ చేసుకుంటున్నాను. బట్ మీరు ఇక్కడ సేవకులందరూ కలిసి ఏదైనా చేస్తే డెఫినెట్గా నేను నార్మల్గా రాగలుగుతాను తప్ప I don't need it అండి.
ఉమ్, um.
బట్ గుడ్, పేద సేవకులు ఎవరికైనా ఉపయోగపడుతుంది, పర్లేదండి.
ఆ. అదే సార్, పేదవాళ్ళకి మన వాళ్ళకి ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎక్కువ అవసరం లేదులేండి.
అదేలేండి, మంచిది.
ఇప్పుడు మన వాళ్ళు మన దగ్గర ఎంతమంది ఉన్నారు మరి పరిచయం చేయడానికి?
ఇక్కడ అంటే హైదరాబాద్లో ఎవరు లేరండి, డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నారండి.
ఆ!
హైదరాబాద్లో నేను ఒక్కనే ఉంటానండి.
ఓకే. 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 సార్ మరి ఏమన్నా ఈ ప్రార్థనలు, ప్రత్యేక ప్రార్థనలు మన ఏమన్నా ఉన్నాయా సార్? మన ఎయిడ్స్ తగ్గడం, క్యాన్సర్ తగ్గడం ఇలాంటి ప్రార్థనలు ఏమైనా చేస్తున్నారా మీరు? చేయట్లేదా?
ఇంకా అంటే అది అట్లా బేస్డ్ ఆన్ బట్ కదండి, ఎవరైనా ప్రార్థన చేయించుకోవడానికి వస్తే అలా ఎవరైనా ఇంకా కొత్తగానే స్టార్ట్ చేసాం కదా, మా దగ్గరికి ఇంకెవరు రాలేదు. బట్ మేము నార్మల్గా ప్రేయర్ చేస్తామండి అంతే.
ఆహాహా! ఆహాహా! సార్ కానీ చాలా మంచి విషయాలు చెప్పారు అయ్యగారు. ఇప్పుడు అయ్యగారు, ఇప్పుడు 200 మంది అంటే 1 lakh అంటే మినిమం ఇప్పుడు 1 lakh మనం కడుతున్నప్పుడు మినిమం ఒక్కొక్కరు కనీసం అంటే నెలకు 10,000 రూపాయలు కడితే అవుతుంది పని, లేదంటే కష్టమే.
మంచిదండి.
ఇప్పుడు విశ్వాసి, ప్రతి విశ్వాసి 10,000 కడితేనే మనం నెలకు 1,00,000 రూపాయలు కట్టగలం అద్దె.
అంటే ఇప్పుడు నేను అప్రాక్సిమేట్గా అని చెప్పానండి, నాకు ఎగ్జాక్ట్ రెంట్ తెలియదు ఫస్ట్ థింగ్. రెండోది కానుకలు అవి అసలు నేను చూడనండి, మేమేమి కానుకల కోసం అయితే ఈ సేవ అయితే చేయట్లేదు.
ఉమ్,
వెస్లీ గారు సపోర్ట్ చేస్తూ ఉంటారండి. సో మనీ రిలేటెడ్ నేను చూడనండి ఇక్కడ.
ఉమ్, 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 ఉమ్. వెస్లీ గారి యొక్క వాక్యం చాలా బాగుంటది సార్, నిజంగా చాలా బాగుంటది.
సంతోషం అండి.
అయ్యగారు
చెప్పండి బ్రదర్.
కొంచెం నాకు ఒక 5 నిమిషాలు మీరు టైం ఇవ్వాలి, మీరు కంగారు కంగారు ఉన్నారు.
చెప్పండి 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 బ్రదర్, చెప్పండి.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు నాకు కొంచెం డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనుషుల పాపాల కోసమే మనం బాప్తిజం తీసుకోవడం, ఆయన చనిపోయాడు కాబట్టి మనుషుల పాపాల కోసం మన గురించి ఒక దేవుడు చనిపోయాడు, మన పాపాలు మోసుకెళ్ళడానికి ఒక ఆయన వచ్చాడు, ఆయన మన పాపాలు మోసుకెళ్తాడు, కాబట్టి ఆయన్ని మనం నమ్ముకుంటున్నాం. అవునా?
అవునండి,
అంతే కదా బేసిక్.
చెప్పండి చెప్పండి. అవునండి.
బేసిక్ అదే కదా. కాబట్టి ఈ ఈ ఈ వచనం పర్టికులర్ గా ఏ
అంటే ఇప్పుడు నాకు లేదు ఒక డౌట్ అండి. ఇప్పుడు మీరు పాస్టర్ గారా లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉండి కాల్ చేశారా?
నేను పాస్టర్నేనండి, నాదే జనరల్ గా అడుగుతున్నాను సార్.
నాకు చెప్తే దాన్ని మరి ఇప్పుడు మనకి మీరు పాస్టర్ గారు కదా, ఇవన్నీ అదే మీకు ఇవన్నీ తెలుస్తాయి కదండి. ఇప్పుడు మళ్ళీ నేను ఎందుకు చెప్పడం, మీకు తెలుసు కదా అవన్నీ.
కాదండి, అట్లా కాదు సార్, జనరల్ గా మాట్లాడుకుంటున్నప్పుడు మీరు వాక్యం గురించి సార్
లేదు, నేను అదే నేను యాక్చువల్గా ఇప్పుడు మేము ఒక మా చర్చ్ వాళ్ళది ఒక హౌస్ మీటింగ్ ఉందంటే బయలుదేరి నేను ఆన్ the వేలో ఉన్నాను. మీరు నెంబర్ అడిగారు కాబట్టి నేను చదువుతున్నాను. ఎప్పుడైనా మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఇవన్నీ డిస్కస్ చేసుకుందాం పాస్టర్ గారు. నేను మళ్ళీ మీతో చేస్తాను.
అట్లా కాదు సార్, సార్ దయచేసి కొంచెం వినండి sir, please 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 please. నాకు కూడా చాలా పనులు ఉన్నాయి. కానీ ఏంటంటే మనం
నేను కాదనట్లేదండి, చెప్పండి. ఇప్పుడు అదే మీరు కూడా సేవకులే కదా, ఇప్పుడు మనం ఇవి డిస్కస్ చేసుకోవచ్చు, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. బట్ ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను వాకింగ్ చెప్పడం.
అంటే నేను ఒక్కటే ప్రశ్న అండి, నాకు బాగా ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసు చనిపోతాడు అనేది యెహోవా చెప్పాలి. బాబు మీ పాపాల కోసం యేసు అనే ఒక అతన్ని నేను సృష్టించబోతున్నా భవిష్యత్తులో, అతన్ని నేను ఏ రోజు రాజు దగ్గర శిలువ మరణం చేపిస్తాను, అప్పుడే మీ పాపాలన్నీ పోతాయి, ఈ లోపు పోవు, ఆయన మరణమే మీ పాపానికి పరిహారం అని యెహోవా చెప్పాలి కదా. ఏ రోజు రాజు ఎప్పుడైతే సిలువ వేస్తాడో ఆయనకి, అప్పుడే మనుషుల పాపాలు పోతాయని యెహోవా చెప్పాలి. రెండు, నేను మనుషుల పాపాల కోసం చనిపోవడానికి మాత్రమే వచ్చా, ఇక నాకేం సంబంధం లేదు, ఇది ఒక్కటే నా పని అని యేసు వారు కూడా చెప్పాలి. మూడు, ఏ రోజు రాజు కూడా మనుషుల పాపాల కోసమే సిలువ వేస్తున్నాము ఇతన్ని అని ఏ రోజు రాజు కూడా చెప్పాలి. కాబట్టి ఏంటంటే అంటే నెరవేర్పు అని కదా, ఏ రోజు రాజు నెరవేరుస్తున్నాడు, మన పాపాల కోసం అతన్ని సిలువే చంపుతున్నాడు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కడ యూదులు కూడా ఇతన్ని చంపండి అన్నారు. ఎందుకు చంపండి అన్నారంటే ఇతను దూషణ చేస్తున్నాడు, దైవ దూషణ చేస్తున్నాడు అని ఒకటి, రాజద్రోహం, నేను రాజు అంటున్నాడని ఒకటి, ఈ రెండే నేరాలు ఆయన మీద మోపండి. అక్కడ విచారణలు కూడా మనుషుల పాపాల కోసం ఇతను సెలవు చంపుతున్నాడని కూడా విచారణలో లేదు. ఆయన ఏమంటాడంటే మనకి పస్కా పండుగ ఉంది కదా, ఈ పస్కా పండుగ రోజు ఒక దొంగని మనం వదులుకోవచ్చు, కాబట్టి యేసుని వదిలేద్దాం అంటే బరబ్బా అని సిలువేద్దాం అంటే ఒప్పుకోవాలి యూదులు. అంటే బరబ్బా కన్నా దుర్మార్గుడు యేసు, బరబ్బాన్ని వదిలేయండి, దుర్మార్గుడు అయినటువంటి ఇతన్ని చంపండి అని ఉమ్మేసి వేస్తారు ఆయన మీద, యేసు మీద.
ఓకే.
అంటే ఆయన వచ్చింది కూడా ఏంటని యూదుల యొక్క పాపాన్ని తీసుకెళ్ళడానికి వచ్చాడు ఆయన అని అనుకోవడం. కానీ యూదులే నమ్మలేదు కదా. ఇప్పుడు యూదులే మా పాపాల కోసం చనిపోవటానికి ఈయనకి ఎటువంటి సంబంధం లేదు, మాకు ఒక కొన్ని సూచక క్రియలు ఉన్నాయి. ఏంటంటే యేసుపేట ఒకటి ఉంటది, యూదా వంశంలో నీతి చిగురును పుట్టించును, ఆయన రాజగును రాజే రెండు జనాంగం ఏకం చేయను, దీర్ఘకాలం పాలించును, రాజ్యము నెమ్మదించును అని ఉంటది. ఇప్పుడు యూదా వంశం ఈయన పుట్ల, ఈయన రాజుగాల, ఈయన రెండు జనాంగాన్ని ఏకం చేయాల యేసువారు. ఈయన రాజ్యం ఏలలేదు, రాజ్యం కూడా నెమ్మదించాల. పాలస్తీనా ఇజ్రాయెల్ ఇప్పుడు కొట్టుకు సస్తానే ఉన్నాయి. ఈ నెరవేర్పు యేసు ద్వారా అవ్వలేదు కాబట్టి యేసు అనేవాడు మా రక్షకుడు కాదు అని ఘంటాపథంగా ఆ రోజున యూదులు చెప్పారు. ఇప్పుడు కూడా చెప్తానే ఉన్నారు వాళ్ళు, మా ఇంకా రక్షకుడు రాలేదురా బాబు అని మొత్తుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు మీ ఆలోచన ఏంటి? ఇప్పుడు అక్కడ ఏంటంటే ఇతను ఎందుకు చంపారు అనేది కూడా మీకు చెప్పాను.
అదే అదే.
దైవ దూషణ చేశాడు, రాజద్రోహం చేశాడు. ఈ రెండు నేరాలకి యేసుని వేసి చంపడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా పాస్టర్ కాబట్టి అక్కడ మీరు చదివారు, మీరు చదివే ఉంటారు. అక్కడ నేరారోపణ చేయటం, అక్కడ విచారించడం, విచారణ తర్వాత సిలువేసి చంపడం, ఈ మొత్తం మీకు తెలుసు కదా. మీకు తెలిసిన దాన్ని బట్టి యేసుని చంపేటప్పుడు, ఈ సిలువేసి చంపేటప్పుడు మనుషుల పాపాలు ఏమన్నా ఉన్నాయా? ఇది నా ప్రశ్న అండి.
ఓకే, ఇప్పుడు నేను నాకు అర్థమైంది. మీరు సేవ చేస్తున్నారండి లేకపోతే నార్మల్గా ఏదన్నా బిజినెస్ చేస్తారా?
నేను సేవనండి.
మంచిది. మరి ఇప్పుడు చర్చిలో మీరేం బోధిస్తున్నారు?
నేను అదే సార్, ఏం బోధించాలో అర్థం కాక మిమ్మల్ని అడుగుతున్నా.
అవునా, నేను మీకు పని చేస్తానండి, మీకు ఇవన్నీ క్లియర్గాను ఒక రోజు టైం తీసుకుని అన్నీ ఫోన్ చేసి నేను మీకు అన్ని అర్థమయ్యేలా చెబుతాను అనమాట.
ఇప్పుడు అర్థం కాదా?
అప్పుడు మీరు చెప్పగలరు.
ఇప్పుడు కూడా అర్థమైద్దండి నాకు. మీరు తెలుగే కదా మాట్లాడుతుంది, ఒకరోజు ఎందుకు దీనికి?
నేను ఇప్పుడు ఆన్ the వేలో ఉన్నాను. మీకు ఇప్పుడు అది 1 minute 2 minutes చెప్పేది కాదండి, ఎందుకంటే మీరు కూడా చాలా అనుభవం కలిగిన సేవకులు కదా మీరు.
పర్లేదండి, ఒక నిమిషంలో చెప్పేయచ్చండి. నాకు తెలిసి అక్కడ లేవు, నేను చదివాను, మీరు కూడా చదివారు, అక్కడ లేవు. లేనిది ఏం చెప్తారు మీరు?
అంటే అదే నేనేం చెబుతాను పక్కన పెడితే మీకేం కావాలి చెప్పండి.
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు నాకు ఒక నిర్ధారణ కావాలి.
మరి మీరు ఆ మాత్రం నమ్మకోకుండా సేవ ఎందుకు చేస్తున్నారు?
అయ్యో, నాకు నిర్ధారణ లేదండి, నాకు అర్థం కాకే కదా మీరు ఫోన్ చేస్తున్నాను.
జంప్
హలో,
జంప్.
మళ్ళీ చూసారా ప్రజల జాన్ వేసి అది మ్యాటర్. నెలకు 1,00,000 రూపాయలు ఎంత దొబ్బితే నెలకు 1,00,000 రూపాయలు ఇస్తారు, ఆలోచించుకోండి. Hello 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 hello.